జరిగింది కాబట్టే కదా ఎంక్వైరీకి వచ్చాము. అదన్నీ ప్రాపర్గా జరుగుంటే ఎంక్వైరీ అవ్వదు కదా.
అదే ఇప్పుడు
హాస్పిటల్లో ప్రతి ఒక్క ఎంక్వైరీ ప్రతి
పంపించేశాను. రేపు అతనికి చెప్తున్నాను, కలెక్టర్ గారి దగ్గరకు వస్తే కలెక్టర్ గారే చెప్తారు అతనికి ఏం జరిగింది, ఏం రాసాము అన్నది చెప్పలేము కదా.
ఇట్లా యాక్స్ అనాలిసిస్ చేసి
అదే నేను చూసి మొత్తం రాసిన తర్వాత చెప్తాను. స్టాఫ్ మెయింటెనెన్స్ చేస్తున్నారా లేదా అవన్నీ వెరిఫై చేసుకొని అవన్నీ తీసుకొని వెళ్తున్నాము. అవన్నీ స్క్రూటినీ చేసి రిపోర్ట్ పంపిస్తాం మేము గవర్నమెంట్కి. అది అది వెరిఫై చేయడానికి మొత్తం
మొన్న మొన్న నెల అయింది, ఇది ఒక ఆరు నెలలు అవుతుంది.
ఇప్పుడు అందిన ఫిర్యాదు మరి అది ఎంతవరకు?
అన్ని ఎవిడెన్స్లు తీసుకొని కలెక్ట్ చేసుకున్న స్టాఫ్ స్టాఫ్ నర్సుల దగ్గర అంతా మేము స్టేట్మెంట్లు తీసుకొని వెళ్తున్నాము. అదంతా స్క్రూటినీ చేసుకొని రాసి పంపిస్తాము. ఏం చేయగలం చెప్పండి? పేషెంట్ని ఆపమని ఆపమని కంప్లైంట్ అతనే అవునో కాదని తెలుసుకోవడానికి అడిగాము.
వేరే వాళ్ళు
ఇప్పుడు అయ్యా నీ పేరేంటో నాకు తెలుసా, నువ్వు ఓంకార్ అన్నావు అనుకో, అనుకోవాలి కదా, నువ్వే అనుకోవాలి కదా.
అవును.
అందు గురించి నాకు
ఓల్డ్
సెకండ్ టైం
జరిగిన పెట్టేశాను. రేపు స్పందనకు వచ్చినప్పుడు కలెక్టర్ గారిని దగ్గరికి నేను ఆ రిపోర్ట్ తీసుకొని వస్తాను. మీకు కావాలంటే కలెక్టర్ గారే చెప్తారు.
అది మాకు
గవర్నమెంట్కి ఎవరో ఆర్టీఐ యాక్ట్లో వేసినందుకు గవర్నమెంట్ వాళ్ళు మాకు ఎంక్వైరీ చేయమని పంపించ చెప్పారు. దానికోసము ఎంక్వైరీ చేయడానికి ఈరోజు వచ్చాను. నన్ను ఎంక్వైరీ ఆఫీసర్గా వేశారు DCHS కర్నూలు. నేను దాని పర్టికులర్స్ అవన్నీ తీసుకొని అన్నీ అందరి దగ్గర స్టేట్మెంట్స్ తీసుకొని కలెక్ట్ చేసుకొని వెళ్తున్నాను. దాని రిపోర్టు ఇవ్వడా ఇవ్వడానికి ఈ వారం పది రోజుల్లో ఇచ్చేస్తాను.
ఇప్పుడు విచారణలో ఏం తెలియదు మేడం?
అసలు అప్పుడు ఏం జరిగింది మేడం?
ఆక్షన్ వేసారంట, ఆక్షన్ వేసి అమ్మారంట.
మేడం
అవన్నీ పర్టికులర్స్ అన్నీ తీసుకొని వెళ్తున్నా. ఏం జరిగింది అంటే ఆయంలోనే జరిగింది అది.
అవును మేడం.
ఆక్షన్లో
బెడ్స్, కాట్స్, తర్వాత అంతా చిన్న చిన్న ఫ్యాన్లు, సీలింగ్ ఫ్యాన్ పని చేయని ఫ్యాన్లు, లేబర్ టేబుల్ అంట, ఆపరేషన్ గదిలో ఒక టేబుల్ అవి ఉన్నాయి.
మేడం ఆమె సొంత
తీసుకొని హెచ్డిఎస్ మెంబర్స్ పర్మిషన్ తీసుకొని వేశారంట.
ఏపీహెచ్ఎం లెటర్ పెట్టారు మేడం.
పద్దెనిమిది ఎప్పుడు పద్దెనిమిదో తారీఖు పద్దెనిమిదో తారీఖు ముందు ఆరో తారీఖు
అంటే కమి
ఎక్కడ వేశారు?
ఇక్కడే ఇక్కడే హెచ్డిఎస్ ఇక్కడే వేశారు.
ఇక్కడే చేశారా మేడం?
అదే ఇవ్వాలి కదా మేడం, కంపల్సరీ.
అదే కదా, దానికేగా మేము ఎంక్వైరీకి వచ్చింది. ఏమి జరిగింది అన్నది ఎంక్వైరీ చేయడానికి వచ్చాను. అదన్నీ
వేలం పాట మళ్ళీ పేపర్ స్టేట్మెంట్ బహిరంగంగా ఇచ్చి వేలం పాట
ఇవ్వలేదు.
ఆరు లక్షలకు అమ్మిపోయిందని
అది మరి మాకు చూపించింది అది లక్ష నలభై వేలు ఏడు వేలకి వాళ్ళు అమ్మినట్టు చూపించారు.
దాని కాస్ట్
ఆనంద్ అంట ఎవరు
ఏ ఊరు?
మేడం. తన సు
ఒక అప్లికే అది కూడా మేము ఎవిడెన్స్ తీసుకొని వెళ్తున్నాము.
విధులకి రావట్లేదు
అది వెరిఫై చేసి దానికి కూడా మేము రిపోర్ట్ రాస్తాం దానికి.
గతంలో కూడా.
తర్వాత ఏఎన్ఎంస్కి రా రమ్మని రాసాము, ఎవరు రాలేదు. డిఎంఎండ్హెచ్ఓకి రాసాము, వాళ్ళు పంపలేదు, ఎవరిని పంపలేదు.
మేడం. గవర్నమెంట్ హాస్పిటల్ మామూలుగా.
వచ్చాము, అది దానికి రమ్మని చెప్పాము, ఒక్క ఏఎన్ఎం కూడా రాలేదు. ఇంకా వాళ్ళు వచ్చి చెప్పకపోతే మేము డిప్యూటీ డిఎంఎండ్హెచ్ఓకి ఏఎన్ఎం అందరినీ పంపించండి అని రాశాను, ఒక్కళ్ళని రా కూడా పంపలేదు.
అంతే.
అంతకంటే వెళ్ళలేము కదా. వాళ్ళని ఇక్కడ పలానా చోటు మేము వస్తున్న ఎంక్వైరీకి అందరినీ పంపించండి అని రాశాము, ఒక్కళ్ళు రాలేదు. ఒక్కళ్ళన్నా వస్తే వాళ్ళ దగ్గర స్టేట్మెంట్.